శరీరం కాలి బూడిద అయిపోయిన తర్వాత ఆత్మ ప్రేతాత్మ స్వరూపంలో దిక్కులేని స్థితిలో ఆకలి దప్పికలతో గాలిలో తిరుగుతూ ఉంటుంది. దానికి ఇల్లు లేదు, శరీరం లేదు, గమ్యం తెలియదు, కేవలం బాధ మాత్రమే మిగిలి ఉంటుంది. మరి ఆత్మకు విముక్తి ఎలా? జీవుడు యమలోకానికి వెళ్ళాలంటే అతనికి ఒక వాహనం కావాలి, అదే శరీరం. కాలిపోయిన శరీరం మళ్ళీ ఎలా వస్తుంది? ఇక్కడే మన సనాతన ధర్మంలోని కర్మకాండల గొప్పతనం బయటపడుతుంది. కొడుకులు లేదా వారసులు చేసే పది రోజులు కర్మకాండలు కేవలం ఆచారాలే కాదు, అవి ఆత్మకు కొత్త అవయవాలను సృష్టించే ఒక అద్భుతమైన ప్రక్రియ. గరుడ పురాణం మూడవ అధ్యాయంలో చనిపోయిన తర్వాత మొదటి పది రోజులు ఏం జరుగుతుంది, మనం పెట్టు ఒక్కొక్క పిండం ఆత్మకు ఎలా ప్రాణం పోస్తుంది, ఒకవేళ పిండాలు పెట్టకపోతే ఆత్మ పిశాచాలుగా ఎందుకు మారుతారు అని అత్యంత ఆసక్తికరమైన విషయాలు గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, మనం ఇక్కడ అన్నం ముద్దలు కాకికి పెడితే లేదా నీళ్ళల్లో వదిలేస్తే ఎక్కడో ఉన్న ఆత్మలకు అవి ఎలా అందుతాయి అని. గరుడ పురాణంలో విష్ణుమూర్తి దీనికి ఒక చక్కని సమాధానం చెప్పారు. ఒక లేగదూడ ఎక్కడ ఉన్నా తల్లి స్తనాల దగ్గర పాలు ఎలా ఉత్పత్తి అవుతాయో అలాగే మంత్రపూర్వకంగా శ్రద్ధతో కొడుకులు ఇచ్చే ఆహారం ఆ జీవుడు ఏ లోకంలో ఉన్నా ఏ రూపంలో ఉన్నా తనకు ఇక్కడ పెట్టే పిండాలు ఆత్మకు ఆహారంగా మారుతాయి. ఇక్కడ పెట్టే పిండాలు ఆత్మకు ఆహారంగా మారి భౌతిక శరీరం అగ్నిలో కాలిపోతుంది. ఇప్పుడు ఆత్మ యమలోకానికి ప్రయాణించాలంటే, ఆ నరకయాతన అనుభవించాలంటే ఒక శరీరం కావాలి. దాన్ని యాతన శరీరం అంటారు. మనం పది రోజుల పాటు పెట్టే పిండాలు ఆత్మకు పది అవయవాలను తయారు చేస్తాయి. ఇది ఎలా జరుగుతుందో రోజువారీగా చూద్దాం. చనిపోయిన మొదటి రోజు వేసే పిండం వలన ఆ జీవుడికి శిరస్సు అంటే తల భాగం తయారవుతుంది. అప్పటి వరకు ఆకారంలో లేని ఆత్మకు ఒక గుర్తింపు వస్తుంది. రెండవ రోజు పెట్టే పిండం వలన ఆ జీవుడికి కంఠం మరియు భుజాలు ఏర్పడతాయి. మూడవ రోజు ఇది చాలా ముఖ్యమైన రోజు. మూడో పిండం పెట్టడం వలన హృదయం ఏర్పడుతుంది. హృదయం ఏర్పడగానే ఆ జీవుడికి మళ్ళీ పాత జ్ఞాపకాలు, బంధాలు, భావోద్వేగాలు గుర్తొస్తాయి. అయ్యో నా కుటుంబం అనే బాధ గుండెల్లో మొదలవుతుంది.
నాలుగవ రోజు ఈ రోజు పెట్టే పిండం వలన వీపు భాగం ఏర్పడుతుంది. ఐదో రోజు పిండం వలన నాభి ఏర్పడుతుంది. ఇలా ఐదు రోజులు గడిచేసరికి ఆత్మకు సగం శరీరం తయారవుతుంది. ఆ జీవుడు ఆకాశ మార్గంలో తన ఇంటి వైపు చూస్తూ, నా కొడుకు నాకు పిండం పెడుతున్నాడా, నాకు విముక్తి కల్పిస్తున్నాడని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ కొడుకులు సరిగ్గా చేయకపోతే ఆ అసంపూర్ణ శరీరంలో ఆ జీవుడు పడే బాధ వర్ణనాతీతం. ఇక మిగిలిన ఐదు రోజుల ప్రక్రియలు చూద్దాం. ఆరవ రోజు నడుము భాగం ఏర్పడుతుంది. ఏడవ రోజు తొడలు ఏర్పడతాయి. ఎనిమిదవ రోజు మోకాలు ఏర్పడతాయి. తొమ్మిదవ రోజు పాదాలు ఏర్పడతాయి. దీంతో తొమ్మిది రోజులు ఆ జీవుడికి కాళ్ళతో సహా పూర్తి శరీరాకృతి వస్తుంది. కానీ ఇందులో ప్రాణశక్తి ఉండదు, కదలలేడు. పదవ రోజు ఇది అత్యంత కీలకమైన రోజు. పదవ రోజు పెట్టే పిండం వలన ఆ శరీరానికి ఆకలి, దప్పికలు మరియు ఇంద్రియ శక్తులు వస్తాయి. ఎప్పుడైతే ఆకలి పుడుతుందో ఆ కొత్త శరీరం విపరీతంగా బాధపడటం మొదలవుతుంది. గరుడ పురాణం ప్రకారం ఈ శరీర సుఖాన్ని అనుభవించడానికి కాదు, కేవలం యమలోక మార్గంలో శిక్షలను అనుభవించడానికి మాత్రమే సృష్టించబడింది. అందుకే దీనికి నొప్పులు తెలిస్తే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఇక ఈ పదవ రోజు బంధువులు ప్రభుత బలి పెడతారు. కానీ ఆ జీవుడికి ఉన్న ఆకలి అది ఏమాత్రం సరిపోదు. అయినా సరే ఆ చిన్న ప్రభుత బలితోనే ఆ జీవుడు సిద్ధపడతాడు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన భయంకరమైన నిజం ఏర్ ఒకటి ఉంది. ఒకవేళ చనిపోయిన వారికి కొడుకులు లేకపోయినా లేదా ఉన్నా కూడా నమ్మకం లేకనో బద్ధకంతోనో ఈ పది రోజులు కర్మలు చేయకపోతే ఏం జరుగుతుంది? విష్ణు స్పష్టంగా చెప్పారు, ఓ గరుడ, అట్టి వారికి పిండ ప్రదానం జరగదు, వారికి అతని శరీరం ఏర్పడదు. కానీ ఆత్మకు విపరీతమైన కోరికలు ఉంటాయి. శరీరం లేక కోరికలు తీరక ఆ జీవుడు పిశాచిగా మారుతాడు. అంటే గాల్లో తిరుగుతూ, ఎండకి ఎండుతూ, వానకు తడుస్తూ, ఆకలికి మలమూత్రాలను తింటూ యుగయుగాలుగా పాటు భూమి మీద ఉండిపోతాడు. తమ సొంత ఇంటిలోనే తిరుగుతూ తమ కుటుంబ సభ్యుల రక్తాన్ని పీల్చడానికి ప్రయత్నిస్తాడని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. అందుకే మన పెద్దలు అంటారు, ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ చనిపోయాక ఆకలి తీర్చే కొడుకు ఉండాలి అని. పది రోజులు పూర్తయ్యాయి, శరీరం తయారైంది. పదకొండవ మరియు పన్నెండవ రోజుల్లో పిండకరణం జరుగుతుంది. అంటే ఆ జీవుడిని పితృదేవతలతో కలపడం. కానీ పదమూడవ రోజు అసలు కథ మొదలవుతుంది. ఇప్పటి వరకు ఆత్మకు కాపలాగా ఉన్న యమదూతలు పదమూడవ రోజున ఆ దేవుణ్ణి బంధించి ఆ జీవుణ్ణి బంధించి ఇక యమపురికి బది బయలుదేరాలి అని ఆజ్ఞాపిస్తారు. ఇప్పుడు ఆత్మకు శరీరం ఉంది కాబట్టి యమదూతలు కొట్టే దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలకు తారలేక జీవుడు ఏడుస్తూ వెనక్కి తిరిగి తన కుటుంబాన్ని చివరిసారిగా చూసుకుంటూ అనంత లోకాలకు యమలోక ఒక మార్గంలో అడుగు పెడతాడు. ఈ మార్గం ఎంత దూరం ఉంటుంది అంటే ఎనభై ఆరు వేల ఆమడల దూరం. ఆ దారిలో నీడ ఉండదు, నీళ్లు ఉండవు. కానీ మధ్యలో భయంకరమైన నది అడ్డు వస్తుంది. అది వైతరిణి నది. రక్తం, చీము, ఎముకలతో ప్రవహించే ఆ నదిని ఆత్మ ఎలా దాటుతుంది? వారికి ఆ నది ఎలా మారుతుంది? గరుడ పురాణంలోని అత్యంత భయంకరమైన ఘట్టం వైతరిణి నది గురించి తెలుసుకోవాలి అంటే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వైతరిణి నది ఆత్మ ఎలా దాటుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.